హాయ్ అండి, ఇంకొక విషయం మీ అందరికీ కనిపిస్తున్నారు కదా ఫోటోలోని, తను ఎవరో కూడా మీకు చెప్పాను, చాలా సందర్భాల్లో చెప్పాను, చాలా విషయాలు చెప్పాను. మాకు దేవుడు వేసిన బంధం అది చాలా గొప్పదనమాట. ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే తనే కారణం. ఓకే, ఈ రోజు నేను ఎంత సంతోషంగా ఉన్నాను, ఈ రోజు నేను ఎంత ఆనందంగా ఉన్నాను, ఓకే, ఈ రోజు నాకు ఈ జీవితం ఉందంటే తను పెట్టిన భిక్ష. అది మీకు తెలుసో తెలీదు. ఒకవేళ తెలియకపోతే నన్ను క్లారిటీగా అడుగు. నీకు ఒకవేళ నీకు అంతగా తెలుసుకోవాలి ఏంటి అనేది ఉంటే నాకు ఇన్బాక్స్లో మెసేజ్ పెట్టు, నీకు నేను మెసేజ్ పెడతా, లేదా నా ఫోన్ నెంబర్ పెడతా. నీకు అంత బాధగా ఉంటే, నీకు అంత నొప్పిగా ఉంటే, ఓకేనా. అన్నయ్య అన్నయ్య అని గొప్పలు చెప్పుకుంటా, మరి అన్నయ్య అన్నయ్య అని గొప్పలు చెప్పుకోక నీ గురించి చెప్పుకుంటాను ఏంటి? నా అన్నయ్య నాకు గొప్పే, నా అన్నయ్య నాకు బంగారమే. మీరు ఏమన్నా నాకు ఏమన్నా చేసేసారు ఏంటి? అది ముందు ఒక్కటి క్లారిటీగా చెప్తున్నాను, అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు ఇక్కడ విషయాలు చెప్పడం మానేసుకుని శుభ్రంగా మీరు పని చేసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి మీకు ఇష్టమైన దేవుణ్ణి ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకుని పడుకోండి. మీ లైఫ్ ఎంత బాగుంటుందో. అప్పుడు మీరు నాకు ఇన్బా నాకు కామెంట్ పెట్టండి ఇన్బాక్స్లోకి వచ్చి, అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, ఓకేనా? పిచ్చి పిచ్చిగా పెట్టారనుకో నేను ఏమీ చేయను మిమ్మల్ని, అర్థమవుతుందా? ఎదురుకుండా మీ ఫోటో పట్టుకోవచ్చు, లేదా మీ ఐడి పట్టుకొచ్చి దొబ్బుతా, ఓకేనా? లాస్ట్ వార్నింగ్, నన్ను ఇలాగ ఉండనివ్వండి, ఓకేనా? బాగోదు.